హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు నేను సిల్క్ thread bangles ఏ విధంగా మనము రెడీ చేసుకోవచ్చు, ఏ విధంగా తయారు చేసుకోవచ్చు ఆ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ సిల్క్ thread bangles అనేది చాలా ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నేను ఈ bangles రెడీ చేస్తానండి. ఈ bangles అనేది అన్నీ కూడా ఒకే సైజు ఉండవండి. ఒకటి వన్ కట్ బ్యాంగిల్, ఇప్పుడు ఫస్ట్ నేను బ్లూ చూపించాను చూడండి, అది వన్ కట్ బ్యాంగిల్ అండి. ఇది టూ కట్ బ్యాంగిల్ అండి. వన్ కట్ బ్యాంగిల్ అనేది చాలా వెడల్పుగా వస్తుంది. ఇది ఒకటి ఒకటి వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు చూపించేది ఫోర్ కట్ బ్యాంగిల్ అండి. ఇవి ఫోర్ వస్తాయి. ఇవి ఫోర్ మనకు వన్ కట్ బ్యాంగిల్ దొరకలేదు అనుకోండి, ఈ ఫోర్ బ్యాంగిల్స్ కూడా మనము ఫెవికల్తో స్టిక్ చేసుకునేసినామంటే వన్ కట్ బ్యాంగిల్ అవుతుందండి. ఒకవేళ టూ బ్యాంగిల్స్ను స్టిక్ చేసుకుంటే టూ కట్ బ్యాంగిల్ అవుతుంది. చూడండి, కావాలంటే నేను ఈ విధంగా డిఫరెంట్ అనేది ఏమీ లేకుండా ఈక్వల్గా ఉండదనేసి మీకు చూపిస్తున్నాను. నేను ఈ bangles అనేది ఒక శారీకి మ్యాచింగ్ నేను చేసుకుంటున్నాను. ఈ సిల్క్ శారీ సిల్క్ శారీస్కి ఉంటాయి కదండి, వాటిలోని కలర్స్ అంటే సిల్క్ థ్రెడ్స్ అనేది కూడా అదే కలర్ మనం తెచ్చుకున్నామంటే మనకు మ్యాచింగ్ సిల్క్ thread bangles అనేది రెడీ అయిపోతుంది. ఏ విధంగా మనము రెడీ చేసుకోవచ్చు, ఎన్ని లేయర్స్ థ్రెడ్ ర్యాపింగ్ చేసుకోవచ్చు, తర్వాత దానికి స్టోన్స్ ఇవి అవంతా కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయటము, సబ్స్క్రైబ్ చేయటము చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వలన నేను ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు చూపిస్తానండి. ఇలాంటివన్నీ మీరు కూడా ఈజీగా నేర్చుకునే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను ర్యాపింగ్ చేస్తాను ఈ బ్యాంగిల్స్కు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంకరేజ్మెంట్ అనేది అంటే కమెంట్లో తెలపండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా మనము bangles తెచ్చుకున్నామంటే ఈజీగా మనము డిజైనర్ bangles అనేది రెడీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ సిల్క్ థ్రెడ్ అనేది ఎన్ని లేయర్స్ మనం తీసుకోవాలి, తర్వాత ఏ విధంగా ర్యాపింగ్ చేయాలి, స్టోన్స్ అనేది ఏ విధంగా స్టిక్ చేసుకోవాలి, అవన్నీ కూడా నేను చూపిస్తానండి. ఈ ఈ bangles నేను నా శారీకి మ్యాచింగ్ తెచ్చుకున్నాను. ఇవి చాలా ఈజీగా చేసుకునే మెథడ్లోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు కావాలి అనుకుంటే, అంటే ఈ bangles చేసేది మీకు నచ్చుతుంది, మీకు కూడా కావాలి అనుకుంటే, మీరు కూడా తయారు చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కమెంట్లో తెలపండి.
చూడండి, ఇలాగా సిల్క్ thread bangles మనము ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఇష్టమైన కలర్స్ ఈ సిల్క్ థ్రెడ్స్ అనేది తెచ్చుకోవచ్చు అండి. ఈ సిల్క్ థ్రెడ్స్ అనేది ఎయిటీన్ రూపీస్ అండి. ఈ బ్యాంగిల్స్ అనేది మనకు వన్ కట్ బ్యాంగిల్ చూపించాను చూడండి, each one twenty rupees. Four cut bangles చూపించాను చూడండి, అవి ఫోర్ కలిసి ట్వంటీ రూపీసు. తర్వాత టూ కట్ బ్యాంగిల్ చూపించాను చూడండి, అది కూడా ఈచ్ వన్ టెన్ రూపీస్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి.